అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ప్రభుత్వ విప్ సూచన మేరకు ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ అనే ప్రోగ్రాం ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి ఎండి అవీజ్, చందుర్తి మండల కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాసులు పాల్గొని మాట్లాడారు. రాజ్యాంగ పరిరక్షణ అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి తాము చేసిన సంక్షేమ పథకాలను ఈ నెల 29న నిర్వహించే పాదయాత్ర కోసం చందుర్తి మండలంలో అన్ని గ్రామాలను కలుపుతూ రోడ్డు మ్యాప్ ను తయారు చేయాలని, ఈ కార్యక్రమంలో గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగొడుతూ ప్రజలకు వివరించాలని అన్నారు. బీజేపీ సొత్తు కాదని రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ పరిరక్షించాలని రాష్ట్ర ప్రతినిధి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి, వ్యవసాయ market committee chairman Chilukala Tirupati, vice chairman Bojju Mallesham, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, ముసుగు ముకుందారెడ్డి, పొద్దు పొడుపు లింగారెడ్డి, జ్ఞాత నవీన్, బాలు, దూది శ్రీనివాస్, మధు శ్రీనివాస్, దేవస్వామి, కనకరాజ్, దారం చంద్రం, దాసు, సాయి, ఎగులం శ్రీనివాస్, మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
2025వ సంవత్సరానికి 100 ఏళ్లు గడిచిన సందర్భంగా పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని తుచ్చిపెట్టి రాజ్యాంగ విధాన పాలనను పక్కన పెట్టి వారి ఇష్టారాజ్యంగా పాలన జరుపుతున్నటువంటి సంఘటన ఇలా మనం బీజేపీ చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి పాలనను మనం ప్రజలకు వివరించిన తర్వాత అందరూ మేధావులతో కలిసి డాక్టర్
నియంత పాలన నడుస్తుంది. ఈ నియంత పాలన మన యొక్క రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను నరేంద్ర మోడీ తన ఎజెండాగా చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద వాళ్ళ యొక్క మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. సో ఇలా జరుగుతుంది. మన చాలా అదృష్టవంతులం. ఇక్కడ తెలంగాణలో మన దగ్గర చైతన్యం ఉంది. మనం తెలంగాణ గురించి ఇంకా నైజాం వాళ్ళ మీద స్వతంత్రంలో కానీ నిజాం నవాబుల పైన కానీ ఈ యొక్క తెలంగాణ గురించి పోరాడిన ఆ నేచర్ మన దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ మన జోలికి రారు. అదే బీహార్ కానీ యూపీ కానీ అలాంటి ఏరియాలో పాపం చూస్తున్నారు కావచ్చు మీరు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ విపరీతమైన దాడులు, విపరీతమైన అగత్యాలు, అత్యాచారాలు. సో దీన్ని వీళ్ళు రాజ్యాంగం మారిస్తే అది సిచ్యువేషన్ వేరే దారికి వెళ్ళిపోతుంది. కాబట్టి దీని ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు మార్చుతున్నారు. కాబట్టి మనం గ్రామ స్థాయిలో, భూస్థాయిలో ఈ యొక్క ఉద్యమం తీసుకొచ్చి వాళ్ళపై ఒత్తిడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇదే ఉద్దేశంతో మనం ఇక్కడ మండల అధ్యక్షుడి అధ్యక్షతన కార్యక్రమం చేస్తున్నాను. నా పేరు అవేజ్ అండి. సమావేశం అంటే మనం గ్రామ స్థాయిలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర మనం చేసేది ఏంటిది? రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర గ్రామంలోకి మనం ఎలా తీసుకెళ్ళాలి, ఇది మనం అందరం డిస్కస్ చేయడానికి, ఏదో మేము ముఖ్య నాయకులు వచ్చి మీకు ఏదో చెప్పడానికి కాదు, మీరు మనం కూర్చొని చర్చించి ఈ గ్రామాల్లో ఎలా పాదయాత్రను ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం లాంచ్ చేయడం జరిగింది, తీసుకువెళ్తున్నాం. అయితే ఇప్పుడు ఈ పాదయాత్ర అనేది ఒక విలేజ్ నుండి ఇంకో విలేజ్కి వెళ్ళాలి. సపోజ్ ఈ యొక్క టూర్ ఒక రూట్ మ్యాప్ని క్రియేట్ చేయాలి. అంటే ఈ ఇక్కడ గ్రామం ముఖ్యంగా చేస్తారు, ఇక్కడ ఉంటే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ సంతకం చేస్తారు, మెయిన్ కోఆర్డినేటర్ చేస్తారు. ఇంకో ముఖ్య విషయం, మనకు ఏఐసిసి జనరల్ సెక్రటరీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్కి వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ గారు స్పెషల్గా దీని మీద ఫోకస్ చేసారు. మొన్న వారు మేడం ఢిల్లీలో ఒక ప్రోగ్రాం ఉండే రాలేదు. ఆ రోజు పిసిసి అధ్యక్షుడు జిల్లా అధ్యక్షులకు ఈ యొక్క మా ఈ అసెంబ్లీ కోఆర్డినేటర్స్ మీటింగ్ జరిగింది. మేడం జూమ్లో స్క్రీన్లో జూమ్లో వచ్చి మాకు దిశానిర్దేశం చేశారు. చాలా మేడం దీని మీద చాలా ప్రయాణాలు విలేజ్ టు విలేజ్ తీసుకెళ్ళాలి. మీకు ఒక కిట్ ఇస్తారు, మండలానికి ఒక పిసిసి వాళ్ళు ఒక కిట్ ఇస్తారు. అప్పుడు ఆయన బాపూజీ ఫోటో, అంబేద్కర్ ఫోటో, దాంతోపాటు రాజ్యాంగం బుక్కు, కాంగ్రెస్ పార్టీ జెండా, ఆ రాట్నం ఉంటుంది కదా మా మెయిన్ కాంగ్రెస్ పార్టీ జెండా, దాంతోపాటు సాహిత్యం మనం ఏదైతే వెళ్తున్నాం గ్రామంలోకి, దాంతోపాటు మనం ఇప్పుడు గత గడిచినటువంటి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంవత్సరంలో చేసినటువంటి కార్యక్రమాలు ఇదే కాకుండా అది కూడా వివరిస్తాం. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు మనపై ఎదురుదాడి చేస్తున్నారు, ఏం చేయలేరు, వాళ్ళకి కనిపించలేదు, వాళ్ళ కళ్ళకు గంట కట్టి ఉన్నాయి. మనం గ్యాస్ ఇచ్చినాం, మనం ఫ్రీ బస్ ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం, రైతు భరోసా కూడా ఇస్తున్నాము. సో ఇవన్నీ కార్యక్రమాలు ప్రజలకు మనం తీసుకెళ్ళాలి. మనం ప్రజలకు తీసుకువెళ్ళట్లేదు. కొంతమంది కార్యకర్తలు కూడా నిరాశ ఉన్నారు. అందరికీ సముచిత స్థానం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మీనాక్షి మేడం గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలతో మమేకమై కార్యక్రమాలు తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ మనకు మన జిల్లా రథసారథి అది శ్రీనన్న ఉన్నారు, చాలా యాక్టివ్ అన్నగారు. చూస్తుంటాను గాంధీ భవన్కు సీఎం గారికి డైరెక్ట్ వచ్చేస్తారు. అన్నగారితో మాకు చాలా అనుబంధం ఉంది, చాలా యాక్టివ్, మీ కార్యకర్తలు ఉంటారు, కాన్ఫరెన్స్లో ఎక్కువ ఉంటారు. మీకు అలాంటి నాయకుడు దొరికిండు. సో ఈ యొక్క శ్రీనన్న ఈ పాదయాత్ర పాల్గొంటారు. అసెంబ్లీ ఉంది, మాకు మండల మీటింగ్స్ చేసుకోవాలి, ఎందుకంటే 28 తారీఖు వరకు ఈ మండల మీటింగ్స్ క్లోజ్ చేయాలి.